నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం. విద్యార్థిని విద్యార్థులు మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండి చదువుపై దృష్టి సాగించాలని సైకియాట్రిస్ట్ డాక్టర్ జి శ్రీనాథ్ అన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కూచిపూడి వారి ఆధ్వర్యంలో శుక్రవారం కూచిపూడిలోని శ్రీ సిద్ధేంద్ర ఓరియంటల్ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు సైకియాట్రిస్ట్ డాక్టర్లచే కెరియర్ గైడెన్స్ గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సైకియాట్రిస్ట్ ఏ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండి చదువుపై దృష్టి సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన అన్నారు. తల్లి, తండ్రి, గురువులను దైవంగా భావించి వారు చూపించే మంచి మార్గంలో నడుచుకోవాలని, సెల్ ఫోన్లు, టీవీలకు దూరంగా ఉండి ఆ సమయాన్ని పుస్తకాలపై ఉంచినట్లయితే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. అనంతరం మానవతా స్వచ్ఛంద సంస్థ కూచిపూడి వారు స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థులకు జ్ఞాపిక మరియు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కూచిపూడి అధ్యక్షులు పిట్టు శ్రీనివాసరావు, డైరెక్టర్ వేదాంతం రాధేశ్యామ్, కార్యదర్శి పాగోలు రమేష్ బాబు, సభ్యులు మీర్జా హాసన్ అలీ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎన్ శేష సాయి కుమార్, సంస్కృత ఉపాధ్యాయులు గుంటూరు వెంకట సత్యప్రసాద్ మొదలగు వారు పాల్గొన్నారు.
ఇంటెలిజెన్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈ మధ్య ఏంటంటే artificial intelligence and machine learning, artificial intelligence and machine learning ఇది చాలా చాలా మంచి కోర్సు, ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న కోర్సు. అదేవిధంగా ఇంకేమున్నాయి? ఇవాళ మనం ఒక చోట ఉన్నాము అంటే, ఒక బిల్డింగ్ కింద ఉన్నామంటే ఎక్కడ ఉన్నాం? ఒక స్ట్రక్చర్ కింద ఉన్నాం. అంటే స్ట్రక్చర్ గురించి ఒక కట్టడం కట్టాలి అంటే సివిల్ ఇంజనీరింగ్ వల్ల అవుతుంది. కంప్యూటర్ ఇంజనీరింగ్, అలాగే సివిల్ ఇంజనీరింగ్, అలాగే మన ఫోన్లు, టీవీలు, రేడియోలు, కంప్యూటర్ అన్నీ వాడుతున్నాం. దీనికి ఏం కావాలి? ఎలక్ట్రానిక్స్. ఈ ఎలక్ట్రానిక్స్ అన్ని పనిచేయాలంటే ఏముండాలి? ఎలక్ట్రిసిటీ ఉండాలి. Electrical engineering, computer science engineering, తర్వాత సివిల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్. మనం బండి మీద రావాలంటే మరి మెకానిక్స్ ఉండాలిగా, కార్లు తిరగాలంటే మెకానిక్స్ ఉండాలిగా, అవునా? మెకానికల్ ఇంజనీరింగ్, ఇట్లా రకరకాల ఇంజనీరింగ్ ఉంది. ఇంకా నీటిలో గురించి మనం తెలుసుకోవాలి, మెరైన్ ఇంజనీరింగ్ అని ఉంటుంది. నేవీ వాళ్ళు వెళ్తారు అన్నమాట, మెరైన్ ఇంజనీరింగ్, అవి కూడా ఉన్నాయి. నంబర్ ఆఫ్ కోర్సులు ఉన్నాయి, మీరు చదవాలే కానీ ఎన్ని నంబర్ ఆఫ్ కోర్సులు ఉన్నాయి, నంబర్ ఆఫ్ అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా మంది అనుకుంటారు ఉద్యోగాలు లేవు, అవకాశాలు లేవు అనుకుంటారు, కానీ మనం చెయ్యాలే కానీ ఎన్ని అవకాశాలు అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. కాకపోతే it is only for the skilled people. ఎవరికైతే నైపుణ్యం ఉన్నదో వాళ్ళకి. ఇందులో ఎవరైనా డాక్టర్ అవ్వాలనుకున్నారా? వెరీ ముందు నువ్వు డాక్టరా?
నువ్వు చాలా పెద్ద గవర్నమెంట్ జాబులోకి వెళ్ళిపోతా అనుకున్నా, అయినా పర్లేదు. డాక్టర్, ఓకే, వెరీ గుడ్. కూర్చోమ్మా. నీ పేరేంటి తల్లి? రమ్య. ఎంబీబీఎస్ అంటే ఏంటి తల్లి? మామూలుగా అడుగుతున్నా, తెలియపోతే పర్లేదు, చెప్పటాకే వచ్చాం మేము. డాక్టర్ అవ్వాలంటే ఏం చదవాలి? బైపీసీ చదవాలి. బైపీసీ తర్వాత ఏం జాయిన్ అవ్వాలి? ఎంబీబీఎస్ జాయిన్ అవ్వాలి. ఒక మంచి డాక్టర్గా ఉండి నువ్వు క్లినిక్ పెట్టుకోవాలంటే ఎంబీబీఎస్. అసలు కొంతమంది చదువు ఉండొచ్చు, అది ఎంతవరకు కరెక్టా కాదా? కొంతమంది ఏదో మంచిగా ఉండొచ్చు. ఎలా అయినా మెజరబుల్, నువ్వు చేసేది ఎంతవరకు చేస్తున్నావు, ఎంతవరకు అటైనబుల్ అండ్ యాక్సలరేట్. ఎక్కువ చేస్తున్నావా తక్కువ చేస్తున్నావా? తక్కువ చేస్తే పెంచుకోవాలి, ఎక్కువ చేస్తే తగ్గించుకోవాలి. యాక్సలరేషన్ అనేది
దాని తరఫున వచ్చి మనకి ఈ కార్యక్రమాలని, కెరీర్ గైడెన్స్ కార్యక్రమాలని అందజేసేందుకు గాను మరి సంస్థ అధ్యక్షులు పిట్టు శ్రీనివాసరావు గారికి ముఖ్యంగా మేము మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీడియా వారికి మా కూచిపూడిలో ఉన్నటువంటి మానవతా సంస్థ తరఫున ఈ ఓరియంటల్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి మేము రావటం జరిగింది. ఈ పిల్లలందరూ మంచి యాక్టివ్గా ఉన్నారు. అది కాకుండా ఈ విద్యార్థుల్ని మంచి చైతన్యవంతం చేయటం కోసమని శ్రీ పెద్దలు
శ్రీనాథ్. శ్రీనాథ్.
శ్రీనాథ్ గారు, అలాగే అనంత్ కుమార్ గారు, డాక్టర్ గారు రావటం కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఈ మానవతా సంస్థ అంటే ఏమిటి? అందరూ చక్కగా కలిసిమెలిసి ఉండాలి. మానవులందరూ అన్ని కులాలు ఒకటే, అన్ని వర్ణాలు ఒకటే. వీరందరికీ ఒకళ్ళొకళ్ళు భాయి భాయిగా ఉండి చేయూత ఇవ్వాలనేటువంటి మంచి మంచి విశేషాలు చెప్పడానికి, పిల్లలకి చెప్పడానికని ఈ మానవతా సంస్థ వారు ఇదొకటే కాకుండా సమాజంలో ఉన్నటువంటి వెనకబడిన వారందరికీ అనేక రకాలుగా సపోర్ట్లు ఇవ్వటం ఈ మానవత యొక్క సంస్థ యొక్క ప్రత్యేకత. అటువంటి కూచిపూడి తరఫున ఈ కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రంలో ఉన్నటువంటి హై స్కూల్లో మరి ఈ కార్యక్రమాలు ఒక 3 ఏళ్ల నుంచి వరుసగా జరుగుతున్నాయి. అందరూ పిల్లలందరూ మంచి ప్రయోజకులు అవుతున్నారు. ఇంకా మంచి స్థాయి రావాలని కోరుకుంటూ అదే ఉన్నటువంటి నేను వేదాంతం రాధేశ్యామ్, డాక్టర్ వేదాంత రాధేశ్యామ్ని రాష్ట్రపతి అవార్డు గ్రహీతని. ఈ నాట్యంలో శ్రీ సిద్ధేంద్ర కళాపీఠం తెలుగు విశ్వవిద్యాలయంలో నాట్యాచార్యుడిగా పనిచేసి విశ్రాంతాచార్యుడిగా ప్రస్తుతం ఉన్నాను. ఈ మానవతా సంస్థల్లో వారు పిలవటం ద్వారా నేను కూడా వారిలో ఒకటి అవ్వటం కూడా ఎంతో ఆనందంగా భావిస్తున్నాను. ఈ మన యొక్క భారతదేశం మంచి స్థాయిలో ఉండాలని, భావ రాగ తాళాలతో భక్తి రక్తి తన్మయత్వం పొందాలని సదుద్దేశంతోనే నేను కూడా వీరందరూ ఆహ్వానించగా రావటం జరిగింది. నన్ను ఆహ్వానించినందుకు మానవతా సంస్థ అధ్యక్షులకి, ఇంకా తదితర ఇక్కడ ఉపన్యసించడానికి వచ్చినటువంటి డాక్టర్ గారు అనంత్ కుమార్ గారికి, అలాగే మా శ్రీనాథ్ గారికి, మా మిత్రులు పాగోలు రమేష్ గారికి, ఈ యొక్క హై స్కూల్లో ఉన్నటువంటి మరి సంస్కృత పండితులైనటువంటి సత్యకుమార్ గారికి, అలాగే మన ఆలీ తమ్ముడు ఆలీకి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మరలా ఈ మీడియా వారికి ముఖ్యంగా రాబోయేటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు మా వర్గానందరికీ కూడా తెలియపరుస్తూ మీకు కూడా తెలియపరుస్తాను. ధన్యవాదాలు. నమస్తే.
హై స్కూల్లో ఇవాళ కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ మానవత ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ మానవత ఆధ్వర్యంలో పిల్లలకి ముఖ్యంగా వాళ్ళ యొక్క కెరీర్ గురించి, ఎలా చదువుకుంటే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్తారు అన్న అంశాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా చదువు పట్ల వాళ్ళకున్న భయాన్ని పోగొట్టి వాళ్ళు మంచిగా అభివృద్ధి చెందడానికి ఎలా చదువుకుంటే బాగుంటుంది, జ్ఞాపక శక్తి పెంచుకోవాలంటే ఏం చేయాలి, ఇలాంటి అంశాలన్నీ చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మానవతా సహకారంతో మా శ్రీనివాస్ గారు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా మచిలీపట్నం నుండి డాక్టర్ అనంత్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే పెద్దలు అందరూ కూడా దీనికి మంచి సహకరించడం జరిగింది. Thank you.
ఈరోజు కూచిపూడిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు నిర్వహించిన బాలబాలికలకి కెరీర్ గైడెన్స్కి సంబంధించి విషయంలో, అలాగే సైకలాజికల్ మానసిక రుగ్మతలకి సంబంధించిన విషయాల్లో కూడా అవగాహన కల్పించడం కోసం ప్రత్యేకంగా ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు తెలుగు యూనివర్సిటీ మాజీ అదే రిటైర్డ్ ప్రొఫెసర్ గారు, అలాగే మిగతా సభ్యులందరూ పాల్గొన్నారు. అందులో జి శ్రీనాథ్ గారు కూడా కెరీర్ గైడెన్స్ గురించి చెప్పడానికి పాల్గొన్నారు. ఇందులో ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ అడాలసెంట్ గ్రూపులో ఉన్న సమస్యలు, పిల్లలు ఎలా అయితే మొబైల్స్కి, సామాజిక మాధ్యమాలకి ఎలా అయితే వ్యసనాలకి గురవుతున్నారో, అదేవిధంగా యుక్త వయసులోనే మాదక ద్రవ్యాలకు కూడా ఎక్కువ మక్కువ చూపడం, వాటి వల్ల వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకోవడంతో పాటు వాళ్ళ యొక్క కెరీర్ని కూడా, ఇంట్లో తల్లిదండ్రులను కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. వాటి అంశాలపైన, అలాగే కుటుంబంలో ఎలాంటి విషయాలని అవగాహనలో తీసుకోవాలి, ఎలాంటి విషయాలను అవగాహన తీసుకోకూడదు, చదువుకునే విషయంలో ఏకాగ్రత ఎలా పెంచుకోవాలి, మెమరీ స్కిల్స్కి సంబంధించి, అలాగే సమాజంలో జరుగుతున్న విపరీతమైన ధోరణుల మధ్య ఎలా బ్రతకాలి, వాటిని ఎలా నిరోధించుకోవాలి అనే అంశాలపై మేము చర్చించడం జరిగింది. వాళ్ళతో ఇంటరాక్ట్ కూడా జరగడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన మన స్కూల్ ప్రిన్సిపల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మానవతా స్వచ్ఛంద సంస్థ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ కెరీర్ గైడెన్స్ 2022-2023 సంవత్సరం బ్యాచ్కి ఈ యొక్క కెరీర్ గైడెన్స్ అవగాహన సదస్సులు ఈ సంవత్సరం మొట్టమొదటిగా సిద్ధేంద్ర యోగి కళాక్షేత్రంలో ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ప్రథమ స్కూల్ ఫస్ట్ వచ్చిన, క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మెమోండోస్, ప్రశంసాపత్రం, గిఫ్ట్స్ బహుకరణ చేయడం జరిగింది. అలాగే సహకరించిన ఈ మోమండలంలో మేము చేసే కార్యక్రమాల్లో, అలాగే స్కూల్ పిల్లలు ఎవరన్నా ఉంటే ఆ తల్లిదండ్రుల పిల్లలకి వాళ్ళు హెల్ప్ చేస్తాం, వాళ్ళ ఫీజులు కడతాం, వాళ్ళ మెస్ ఫీజులు కడతాం, వాళ్ళ బుక్స్ కొంటాం. అలాగే ఎవరైనా హాస్పిటల్లో ఉన్న బ్లడ్ ఏమైనా కావాల్సి వస్తే వాళ్ళకి మా దగ్గర 2000 మంది నెంబర్స్ ఉంటారు స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి కావాల్సిన బ్లడ్ మేము సమకూర్చి వాళ్ళకి పంపించడం. అలాగే ఎవరైనా ఆర్థికంగా బ్యాక్వర్డ్గా ఉండి పొజిషన్ లేనప్పుడు వాళ్ళకి ఏమైనా చనిపోయినప్పుడు వాళ్ళ మట్టి ఖర్చులు ఇస్తాం జరుగుతుంది. అలాగే కార్యక్రమం, అనేక కార్యక్రమాలు మానవతాలో మొక్కలు నాటడం కానీ, అలాగే మా టీం సభ్యుల ద్వారా మొత్తం మా డైరెక్టర్స్, మా టీమ్స్ మానవతా స్వచ్ఛంద సేవ తరఫున ముందుకెళ్ళటానికి మాకు ఎంతో సహకరిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేసుకెళ్ళటానికి ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి అభినందనలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని అంత ముగిస్తున్నాం.